అలాగే నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. సో మిని పాన్ కేక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అండ్ టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ముందుగా వచ్చేసి 2 ఎగ్స్ తీసుకున్నానండి. దానిలో నుండి ఓన్లీ వైట్ సోనా మాత్రమే తీసేసుకోవాలి. సో ఇలా అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒక కప్ వచ్చేసి షుగర్ తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వేస్తూ కలిపేసుకోవాలన్నమాట, బ్లైండ్ చేసుకోవాలి. సో షుగర్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. షుగర్ పౌడర్ అయితే ఇంకా కొంచెం ఈజీగానే ఉంటుంది, బట్ నా దగ్గర అవైలబుల్లో లేదు కాబట్టి నేను ఇలా షుగర్ని తీసేసుకున్నాను.
సో ఇలా బాగా బ్లైండ్ చేయడం వల్ల మనకు షుగర్ అనేది కరిగిపోతుంది ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వచ్చేసి ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నానో అదే కప్తో 1 కప్ మైదా పిండి తీసుకుంటున్నాను. సో ఇలా మైదా పిండి వేసి బాగా బ్లైండ్ చేసుకోవాలి. సో ఉండలు ఉండకుండా మనకు ఈ టైప్ వచ్చేలాగా బ్లైండ్ చేయాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు చూడండి ఉండలు లేకుండా అయిపోయింది. సో హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి baking soda and half table spoon వచ్చేసి వెనిలా ఎసెన్స్ వేసుకున్నాను. సో మనం ఏ కప్తో అయితే తీసుకున్నామో పిండి ఆ కప్లో నేను హాఫ్ కప్ వచ్చేసి మిల్క్ తీసుకున్నాను. సో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పైన నేను నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాను. మీ దగ్గర నాన్ స్టిక్ ఉంటే యూజ్ చేసుకోండి, బాగుంటుంది. నార్మల్ ప్యాన్ అయితే కొంచెం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా బటర్ వేసేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. సో నేను వచ్చేసి స్పూన్తో వేసుకుంటున్నాను. మీ దగ్గర మిల్క్ ప్యాకెట్ అవైలబుల్లో ఉంటే మిల్క్ ప్యాకెట్తో వేసేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా ఇలా మినీ మిని పాన్ కేక్స్ వేసుకోవచ్చు. ఇలా పెనంపై ఎన్ని వస్తే అన్నీ వేసేసుకోవాలి. సో ఇలా నేనైతే 6 వేసుకున్నాను కదా, మీరు 1 కూడా వేసుకోవచ్చు. కొంచెం బిగ్ సైజ్లో 1 కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి నేను ఒక హ్యాండ్తో పట్టుకున్నాను, ఒక హ్యాండ్తో వేసాను కాబట్టి ఇలా చిన్న చిన్నగా వేసాను. సో ఇలా బబుల్స్ స్టార్ట్ అయ్యాక అది ఉబ్బడం అనేది స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు తిప్పేసుకోవాలి. ఒక 1 మినిట్లోనే అది కాలిపోతుంది ఫ్రెండ్స్. సో ఇలా మొత్తం తీసేసుకొని మిగిలిన బ్యాటర్ని కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం మొత్తం ప్యాన్ కేక్స్ అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని దానిపైనుంచి గార్నిష్ కోసం అనేసి కొద్దిగా హనీ యాడ్ చేస్తే వావ్, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మిని పాన్ కేక్స్ తయారీ విధానం చూసారు కదా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you.